అప్పటి వరకు స్కూల్లో పాఠాలు విన్న ఆ విద్యార్థి సాయంత్రం స్కూల్ వదిలాక కాస్త రిలాక్స్ కోసం పక్కనే ఉన్న ప్రాథమిక పాఠశాలలో తోటి స్నేహితులతో కలిసి ఆటలాడుతుండగా నిర్మాణంలో ఉన్న నాడు నేడు అదనపు తరగతి గదుల గోడపై రాళ్లు పడి తొమ్మిదో తరగతి చదివే ఓ విద్యార్థి అక్కడికక్కడే దుర్మరణం చెందిన సంఘటన నెల్లూరు కార్పొరేషన్ పరిధిలోని బీవీనగర్ సెంటర్ కేఎన్ఆర్ ప్రాథమిక పాఠశాల ఆవరణంలో చోటు చేసుకుంది. అక్కడే ఉన్న కేఎన్ఆర్ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదివే కొత్తపాలెం గురుమహేంద్ర అనే విద్యార్థి కేఎన్ఆర్ ప్రాథమిక పాఠశాలలో సాయంత్రం తోటి పిల్లలు స్నేహితులతో కలిసి సరదాగా ఆటలాడుతుండగా నిర్మాణంలో ఉన్న తరగతి గదుల గోడకూలి ఓ రాయి పైనుంచి ఆ విద్యార్థి తలపై పడడంతో అతడు అక్కడికక్కడే కుప్పకూలి మరణించాడు. ఆ విషయం తోటి విద్యార్థుల ద్వారా తెలుసుకున్న కుటుంబ సభ్యులు, బంధువులు, స్థానికులు అక్కడకు చేరుకుని కన్నీరు మున్నీరయ్యారు. ఉపాధ్యాయులు, ఆ పాఠశాల ప్రిన్సిపల్ ఆ పిల్లాడి మృతదేహాన్ని ఆస్పత్రికి తరలించాలని ప్రయత్నించిన ఉన్నతాధికారులు, నాయకులు వచ్చి ఆ కుటుంబానికి న్యాయం చేసే వరకు తరలించే ప్రసక్తే లేదని పట్టుబట్టారు. దాంతో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి, డీఈవో రామారావు, ఆర్డీవో Malola, Nellore corporation additional commissioner, నగర డీఎస్పీ, వేదాయపాలెం సీఐ వెంకటనారాయణలతో పాటు టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు అక్కడకు చేరుకున్నారు. ముఖ్యంగా గిరిధర్ రెడ్డి ఈ ఘటనకు గల కారణాలను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. వారిని ఓదార్చారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ ప్రమాద ఘటనపై విచారణ చేపట్టి నివేదిక ఇవ్వాలని సంబంధిత అధికారులకు గిరిధర్ రెడ్డి ఆదేశించారు. అనంతరం ఆ విద్యార్థి మృతదేహాన్ని పంచనామా నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు.
ఒక అత్యంత దురదృష్టకర సంఘటన ఈరోజు ఏదైతే కేఎన్ఆర్ స్కూల్లో జరిగిందో, ఇప్పటికే దీన్ని శాసనసభ్యులు శ్రీధర్ గారి దృష్టికి కూడా తీసుకుపోయాను. ఆయన పోలీస్ అధికారులతో అందరితో కూడా మాట్లాడారు. దానికి సంబంధించిన ఎడ్యుకేషన్ అధికారులతో కూడా ఎటువంటి ఉన్న దాంట్లో ఇబ్బందులు లేకుండా అన్నీ కూడా అన్ని డిపార్ట్మెంట్లు కూడా కలిసి విచారణ జరిపి బాధ్యుల్ని చర్యలు తీసుకోవాలనేది ఒక విధానం. అదేవిధంగా ఏదైతే ఈరోజు ఒక బాలుడు చనిపోయినాడో దానికి సంబంధించి తిరిగి తెచ్చే పరిస్థితి మనకు లేదు.
అందుకని దానికి సంబంధించిన ప్రస్తుతానికి ఇమ్మీడియట్గా ఆ సంఘటనకు సంబంధించి కూడా డీఈవో గారు కూడా కాంపెన్సేషన్ ప్రకటించారు. వారికి ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారి తరఫున వారి కుటుంబానికి అండగా ఉంటాం. అదేవిధంగా ఇంకేదన్నా ఉంటే కూడా కన్సర్న్ అందరితో కూడా మాట్లాడి వారికి ఏమేమి కావాలో అన్ని విధాలా కూడా వారి కుటుంబానికి అండగా ఉండేదానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, ఈ ఘటనపై పూర్తిగా విచారణ జరిపి దాని మీద చర్యలు తీసుకోవాలని కోరుతూ, అదేవిధంగా వారి కుటుంబానికి ఇంకేమన్నా ఏమేం చేయాలో కూడా రేపు ఎమ్మెల్యే గారు విజయవాడ నుంచి బయలుదేరినారు, అసెంబ్లీ నుంచి వస్తూ ఉన్నారు. వచ్చిన తర్వాత వారు, మంత్రి గారు అందరితో కూడా మాట్లాడి జిల్లా కలెక్టర్తో తదుపరి చర్యలు ఉంటాయని మీకు తెలియజేస్తాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray మరియు సేవా విభాగం గల వర్కింగ్ స్టాఫ్. అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.